నంద్యాల సాయిబాబా నగర్కు చెందిన పులి శ్రీనివాసులు, పులి మాణికమ్మ మోటార్ బైక్ పై మైలూరు గ్రామానికి వెళ్లి తిరిగి వస్తుండగా ఐలూరు మెట్ట వద్ద ట్రాక్టర్ ఢీ కొట్టడంతో శ్రీనివాసులు అక్కడికక్కడే మృతి చెందారు. భార్య మాణికమ్మ తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. వివరాల్లో అయితే నంద్యాల సాయిబాబా నగర్లో నివాసం ఉంటున్న శ్రీనివాసులు గౌంట మేస్త్రిగా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. అయితే బంధువులు ఇంటికి మాయలూరు గ్రామానికి వెళ్లి తిరిగి వస్తుండగా ఐలూరు మెట్ట వద్ద అతివేగంగా ట్రాక్టర్ ఢీ కొట్టడంతో శ్రీనివాసులు అక్కడికక్కడే మృతి చెందారు. భార్యకు తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందిస్తున్నారు. సంఘటన జరిగిన విషయం తెలియగానే కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా గౌండ కార్మికుల అధ్యక్షుడు ఓబులేసు కార్మికులు అక్కడికక్కడ చేరుకుని మంత్రి ఎన్ఎండి ఫారూక్ సమాచారం అందజేశారు. మంత్రి స్పందిస్తూ కుటుంబానికి న్యాయం చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా గౌండ్ల కార్మికుల అధ్యక్షుడు ఓబులేసు సంఘటన జరిగినప్పుడు నుంచి అక్కడే ఉండి ఒక కార్మికుడు మృతి చెందడం బాధాకరమని, అంత్యక్రియల వరకు కార్మికులు దగ్గరుండి మా కుటుంబ సభ్యుడు అంటూ కన్నీరు పర్వంతమయ్యారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ శ్రీనివాసులు మంచి వ్యక్తిని ట్రాక్టర్ ఢీ కొట్టడంతో శ్రీనివాసులు మృతి చెందడం జరిగిందని ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని తెలిపారు.
మాణిక్యమ్మ శ్రీనివాసులు. వాన పడుతున్నది, చిన్నగా వస్తున్నాం. వాడు ట్రాక్టర్ వాడు వచ్చి మాకు వచ్చి ఎదురుంగా వచ్చి కొట్టిపోయినాడు నైనా. ఎదురుంగా వచ్చి కొట్టినాడు, పన్ను పడడం పోయింది నైనా. ఎంత నయ్యమంటే నయ్యకుండా ఉన్నాడు తండ్రి, వాడు దొరకలేదు,
ఫ్యాక్టరీలో పోయినాడా?
కొట్టిపోయినాడు.
ఫ్యాక్టరీలో పోయినాడా? కొట్టి బ్రహ్మనాయుడు ఫ్యాక్టరీలో పోయినాడా?
ఎంత పోయినాడు నేను అన్నం చూసుకుంటున్నా. నా భర్త వట్టలు పెట్టుకున్నాడు వాడు.
పేరు చెప్పి ఆయన.
నా పేరు పులి ఓబ్లేసు, సంభవరం అది. నేను మా అన్న, మా వదిన ఆలాడ రూట్ నుండి నంద్యాలకు వస్తున్నారు. ఇక్కడ నుండి కోస్తా భీమారెడ్డి ట్రాక్టరు ఇక్కడ నుండి ఆలాడకు రాంగ్ రూట్లో పోతుండగా మా బగ్గికి తగిలి మా అన్న స్పాట్లోనే చనిపోయినాడు. మాకు న్యాయం కలగాలని అడుగుతున్నాం. బ్రహ్మానంద ఫ్యాక్టరీకి కొట్టి పోతుంటే అక్కడ ఉన్న వాళ్ళు తగిలించుకొచ్చి మళ్ళా రోడ్డు మీద పెట్టినారు. ఆడ పెట్టింటే మేము పోయి కనుక్కొని దాన్ని పోలీసు వారు వచ్చేలాగా ఉండి పోలీస్ స్టేషన్కి అప్పయిపోయేలాగా ఉండి వచ్చినాం.
మా వదినకి చెప్పారు.
మా వదినకు దెబ్బలు, ఆసుపత్రిలో ఉంది, అడ్మిట్ చేసినాం.
నా పేరు ఓబులేసు, గౌండ్ల యూనియన్ ప్రెసిడెంట్ను. ఇప్పుడు మా శ్రీనివాసులు అనే అతనికి యాక్సిడెంట్ జరిగింది. మాకు ఎమ్మడి ఇన్ఫర్మేషన్ వస్తానే మేము హుటాహుటిన మా సంఘం మేము అంతా వచ్చి మేము అతన్ని పరామర్శించడం జరిగింది. అతని భార్య కూడా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చికిత్స పొందుతుంది. ఆమె కూడా ఆరోగ్యం చాలా తీవ్రంగా ఉంది. ఈ ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందంటే, అతన్ని ఆలగడ్డ నుంచి వస్తున్నాడు. ఆ బ్రహ్మానందరెడ్డి ఫ్యాక్టరీలకి ట్రాక్టర్లు పోతున్నాయి. ఆ ట్రాక్టర్లు పోతుంటే ఒక ట్రాక్టర్ ఏం చేసిందంటే ఇతన్ని వెనక్కి మళ్ళా గుద్ది ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోయింది. ఆ ఫ్యాక్టరీలో చుట్టుపక్కల వేసారించి బ్రహ్మానందరెడ్డి ఫ్యాక్టరీలోకి పోయింది. బ్రహ్మానందరెడ్డికి ఈ ట్రాక్టర్ కూడా సంబంధం అని చెప్పేసి అందరూ అన్నారు. అతని డ్రైవర్ ఆటోమేటిక్ గా ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోయినాడు. వెళ్ళి ముందు ముందర పక్క కొట్టి వెళ్ళిపోయినాడు ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోయినాడు. కాబట్టి మాకు ఈ బాధ్యత వహించాల్సింది మాకు పోచే బ్రహ్మానందరెడ్డి. ఎందుకంటే ఆ ఫ్యాక్టరీల నుంచి వచ్చింది, ఫ్యాక్టరీ నుంచి పోతున్నాయి కాబట్టి మాకు ఆయనే బాధ్యుడు. దానికి లైసెన్సులు ఉన్నాయా, డ్రైవర్ ఎవరో మాకు కనపడకుండా దాచిపెట్టేసినారు. మాకు ఇంతవరకు వాళ్ళ ఆడ జాడ తెలియలేదు. మేము తులసిరెడ్డి వారికి మేము విన్నపం చేసుకుంటారు, వాళ్ళు వచ్చేసి వాళ్ళు స్పందించినారు. దాని మీద విచారణ జరుగుతుంది. ఈ పోలీసు వాళ్ళు కానీ, ఉన్న గవర్నమెంట్ కానీ, ఈ మాకు మంత్రిగా ఉన్న ఫారూక్ సార్ కానీ మాకు ఈ ఈ జరిగిన ఘటనకు మాకు న్యాయం చేసి, మా శ్రీనివాసులకు న్యాయం చేసి, మేము టీడీపీ తరఫు నుంచి సభ్యత్వం చేసినాడు. అది కూడా చేసి ఇంకా ఆమె కొన్ని ఆరోగ్యాల పరిస్థితులుగా ఆమె చూపించుకుని చికిత్స పొందుతుంది. ఆమె కూడా కొంచెం తీవ్రంగానే ఉంది. ఆమెను కూడా మనం పరామర్శించి వచ్చినాము. ఆమె కూడా న్యాయం జరిగి, అతనికి న్యాయం జరిగి, వాళ్ళ భార్య పిల్లలకు మనం ఎటువంటి విషయం ఉన్నా కూడా వాళ్ళకి తెలియజేసి వాళ్ళకు మనం సాయం చేయాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.